మెంతం కూర వేసుకొని బాగా కలుపుకోవాలి. స్మెల్ సూపర్గా వస్తుందండి మెంతం కూర ఫ్రై అవుతున్నప్పుడు. వేసుకొని కలబెట్టుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మగ్గనిద్దామండి. అది అట్లా బ్లర్ ఎందుకు అవుతుందంటే పొగ వస్తుంది కాబట్టి. ఫ్రెండ్స్ చూడండి, కొత్తిమీర వేసేసుకొని నేను ఇప్పుడు దించేసుకుంటాను. పదే పది నిమిషాల్లో మనము రై కుక్కర్లో మెంతం కూర, చిక్కుడుకాయ, టమాటా కర్రీ అయితే చేసేసుకున్నాము. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు నంబర్ ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీన్ని డిష్ అవుట్ చేసేసుకుంటాను ఇంకా, ఓకేనా. తర్వాత ఒక బాయిల్డ్ ఎగ్ అండి. ఇప్పుడు ఒక స్పూన్ గీ అయితే చూడండి. ఫస్ట్ కొంచెం కూర దగ్గర తీసుకురా, కొంచెం కూర దగ్గర కలుపుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, వేడి వేడిగా ఉంది రైస్, కొంచెం గుడ్డు ఇట్లా కట్ చేసి ఇలా పెట్టుకొని సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే రొటీన్ వ్లాగే. అయితే మార్నింగ్ అయితే టిఫిన్కి అయితే దోశ చేశాను. దోశ తర్వాత పుట్నాల చట్నీ చేశాను అనమాట. తినడం అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ ప్రిపరేషన్ జరుగుతుందనమాట. దాంట్లోకి నేను ఏమేమి చేస్తున్నానో నేను మీకు చూపిస్తాను. కొంచెం ఫీవరిష్గా ఉందనమాట, దానికోసం అని చెప్పేసి ఎక్కువ ఏం వంటలు ఏం చేయట్లేదండి. ఓన్లీ బాయిల్డ్ ఎగ్స్ పెట్టేసి రైస్ చేసేసి చిక్కుడుకాయ మెంతం కూర టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అదే చిక్కుడుకాయ టమాటా మెంతం కూర మూడు వేసి వీటి కాంబినేషన్లో కర్రీ చేద్దాం అనుకుంటున్నా. సింపుల్గా అయిపోతుంది. కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నా. అది మామూలుగా కదండి, కుక్కర్లో చేసామంటే ఇంకా తొందరగా అవుతుంది అనమాట. కొంచెం ఎందుకో ఓపిక రావట్లేదు ఒంట్లో, అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే ఇదే చిన్న మెను అనమాట. నా స్టైల్లో నేను చేసే టమాటా చిక్కుడుకాయ మెంతం కూర కర్రీ ఎట్లా చేస్తాను అనేది మీరు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నీకు మీకు నేను ఏం చేస్తున్నానో చూపించేస్తాను, పదండి. అయితే ఎగ్స్ బాయిల్డ్ అవుతున్నాయి చూడండి. ఇవైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే పెట్టినాను అనమాట. ఎగ్స్ బాయిల్డ్ అవుతున్నాయి. ఇక్కడేమో రైస్ కడిగి పెట్టేసుకున్నాను. రైస్ కడిగి పెట్టేసిన నానిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను రైస్ అయితే పెట్టేస్తాను స్టవ్ మీద. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు అయితే ఒలిచి పెట్టానండి.
ఇదిగోండి చిక్కుడుగా అయితే ఒలిచి పెట్టేశాను. గింజలు అయితే నార్మల్గా ఉన్నాయి, అంత హెవీగా ఏం లేవు. కానీ నాకు చిక్కుడు గింజలు ఉంటేనే ఇష్టము, చాలా అయితే లేవన్నమాట, ఇలా ఉన్నాయి. ఇప్పుడు నేను కుక్కర్లో చిక్కుడు టమాటా మెంతం కూర కర్రీ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే ఫ్రెండ్స్ కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను నేను, కుక్కర్లో వేస్తున్నా కాబట్టి. ఇక్కడ సైడ్ చూడండి గుడ్లు ఉడుకుతున్నాయి. తర్వాత రైస్ కూడా పెట్టేశాను అనమాట, టైం అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్లో మనకు టైమే లేనప్పుడు మనం ఇట్లా తొందరగా చేసుకోవాలంటే కుక్కర్లో చేసుకోండి, చాలా చాలా తొందరగా అవుతుంది, మనకు కూడా టైం సేవ్ అవుతుంది అనమాట. ఓకేనా? కుక్కర్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి కుక్కర్ హీట్ ఎక్కింది, ఆయిల్ అయితే పోసుకున్నానండి. నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి ఉల్లిగడ్డ వేసేసుకుందాం. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్ ఇది. కొంచెం ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేసుకుందామండి. ఇంత ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు. తర్వాత టమాటా, టమాటా ఉడకాలండి, కొద్దిసేపు మగ్గాలి ఫ్రెండ్స్. టమాటా అయితే మగ్గిందండి. ఇప్పుడు ఏంటంటే మనము చిన్నగా సన్నగా కట్ చేసుకున్నటువంటి మెంతం కూర వేసుకోవాలి. ఇదిగోండి మెంతం కూర ఒక కట్టనే అనమాట ఇది. మెంతం కూర వేసుకొని బాగా కలుపుకోవాలి. స్మెల్ సూపర్గా వస్తుందండి మెంతం కూర ఫ్రై అవుతున్నప్పుడు. బాగా మెంతం కూర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడే నూరాను అనమాట. ఫ్రెష్ ఫ్రెష్ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఒకసారి కలిపెట్టేసుకుందాం. స్మెల్ మాత్రం భలే వస్తుంది కూరలో నుంచి. ఇక్కడేమో ఒకవైపు అన్నం పొంగుతుందండి, పొంగొచ్చేసింది, కలిపెట్టుకుందాం. అన్నం కూడా పొంగొచ్చేసింది, అది కూర మగ్గుతుందన్నమాట. గుడ్లు అయితే ఉడికిపోయినాయి, తీసేస్తాను.
ఇప్పుడు మనం బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనము బాగా శుభ్రంగా కడుక్కున్నటువంటి చిక్కుడుకాయలు తీసి కొంచెం కొంచెంగా వేసేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. టైం లేనప్పుడు ఇట్లా స్పీడ్ స్పీడ్గా చేసుకోవచ్చు. కుక్కర్లో వండుకుంటే తొందరగా కుక్ అవుతుంది, మనకు టైం సేవ్ అవుతుంది అనమాట, సేవ్ అవుతుంది. ఈసారి చిక్కుడుకాయల్లో గింజలు ఎక్కువ లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. నాకు గింజలు ఎక్కువ ఉంటేనే ఇష్టం చిక్కుడుకాయ. అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంది, మనం ఏం చేయలేము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు, ఉప్పు, కారం ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గంత ఉప్పు వేసుకొని కలబెట్టుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మగ్గనిద్దామండి. అది అట్లా బ్లర్ ఎందుకు అవుతుందంటే పొగ వస్తుంది కాబట్టి మనము మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గించుకుందాము కర్రీని. అప్పుడు రైస్ చూసుకుందాం. ఇప్పుడు కూర మగ్గిందండి, చూద్దాం ఒకసారి మూత తీసి. మగ్గింది. ఇప్పుడు మనకు దీనికి మన చిక్కుడుకాయ ఉడికేంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను చూపిస్తాను ఎంత వాటర్ వేస్తున్నాను అనేది. అంతే, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఈ వాటర్ వేసుకొని కొంచెం ఇట్లా కలబెట్టుకోవాలి. మీకు డ్రై కావాలంటే, అంటే కొంచెం లిక్విడ్ కావాలంటేనేమో కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నాకైతే మరీ లిక్విడ్ కాదు, మరీ డ్రై కాదనమాట. కొంచెం మనం అన్నంలోకి కలుపుకొని తినేటట్టు ఉండాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ వేస్తున్నా. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ పెట్టుకొని దించేసుకుంటే కూర అయితే రెడీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్ మూత పెట్టేసుకుంటాను. స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారం అయితే సెట్ చేసుకోండి. ఇది ఉడికిన తర్వాత మనం ఏం చేయాలని నేను చెప్తాను. కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది అనమాట కూర. ఇప్పుడైతే నేను దీన్ని ఇంకా కుక్కర్ పెట్టేసి ఒక మూడు విజిల్ అయితే పెడతానండి.
అన్నం అయితే అయిపోయిందండి. ఇదిగోండి కుక్కర్ కూడా విజిల్ వస్తుంది, రైస్ కూడా అయిపోయింది అనమాట. అయితే గుడ్లు కూడా ఉడకబెట్టేసాను కదండి. గుడ్ల పొట్టు ఈజీగా మనము ఒక్కొక్కసారి ఏంటంటే గుడ్డు పొట్టు వస్తుంటే గుడ్డుతో పాటు వైట్ కూడా వచ్చేస్తుంటుంది కదా, వైట్ సోనా కూడా వచ్చేస్తుంటుంది కదా. అట్లా కాకుండా గుడ్డు పొట్టు తొందరగా ఈజీగా తీయాలంటే నేను ఒక ట్రిక్ చూపిస్తాను చూడండి, ఓకేనా. ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకొని దాన్ని ఇట్లా కింద పెట్టి ఇట్లా రబ్ చేయాలి. ఇట్లా టాస్ చేస్తూ రబ్ చేసి ఇలా అన్నామంటే చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది అంటే పొట్టు ఉట్టిగా ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. చూసారా చూసారా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ గుడ్డు మీద ఏది కూడా ఉండదు, ఇంకా కొంచెం కూడా పెంకు ఏమి ఉండదు, నీట్గా వచ్చేస్తుంది. ఇంకోటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒకసారి ఇలా అనుకొని ఇలా రబ్ చేయాలి అంతే, ఈజీగా వచ్చేస్తుంది ఇది కూడా. ఇది సెకండ్ వన్ అనమాట, తీసేస్తున్నాను. చూసారా ఎంత ఈజీగా వచ్చేసానో నేను. అసలు గోరు యూజ్ చేయకుండా మనము జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుంది పొట్టు మొత్తం క్లియర్గా. చూసారా ఎంత క్లియర్గా ఉందో గుడ్డు. ఇది ఇంతగా తీసింది, ఇదిగోండి ఎంత నీట్గా వచ్చేసినాయి. ఇదనమాట. ఈ ట్రిక్ మీరు ఒకసారి ట్రై చేయండి ఈసారి. ఇది ఇప్పుడు అవ్వాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. దీంట్లో విజిల్ త్రీ విజిల్స్ అయితే అయిపోయినాయండి. వావ్, సూపర్గా ఉంది కూర. నాకైతే ఇలా అయితే సరిపోతుంది, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేసుకొని దింపేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇట్లా వేసుకొని తింటే. దీంట్లో కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి అండి, ఈ టేస్ట్ని ఇంకా ఇంక్రీజ్ చేయడానికి అనమాట ధనియాల పొడి. తర్వాత జీలకర్ర పొడి, ఒక పించ్ ఆఫ్ జీలకర్ర పొడి అనమాట, అంతే, వన్ పించ్ ఇట్లా ఇట్లా తీసుకొని వేయండి. తర్వాత గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా కొద్దిగా. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. ఒక్క టూ మినిట్స్ ఉంచి కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఇంకా ఒక టూ మినిట్స్ అంతే. చూడండి ఎంతో ఎమ్మీగా ఉండే టమాటా మెంతం కూర చిక్కుడుకాయ రెడీ అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంటుంది. దీంట్లో టమాటా చారు కూడా బాగుంటుంది, ఇట్లా కూడా తినొచ్చు. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలకు కానీ హైలైట్ ఉంటుంది అనమాట. నేనైతే ఈరోజు ఇదేనండి, రాత్రికి మళ్ళీ ఇంకా ఏమన్నా చేస్తాను కానీ ఇప్పటికైతే ఇదే. ఇంకొంచెం సేపు ఉంచేసి కొత్తిమీర వేసి దించేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, కొత్తిమీర వేసేసుకొని నేను ఇప్పుడు దించేసుకుంటాను. పదే పది నిమిషాల్లో మనము రై కుక్కర్లో మెంతెం కూర, చిక్కుడుకాయ, టమాటా కర్రీ అయితే చేసేసుకున్నాము. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు నంబర్ ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీన్ని డిష్ అవుట్ చేసేసుకుంటాను ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్. నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేసిన అనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు ఇంకా ఏమేమి యాడ్ అయినాయి అనేది చూపిస్తాను పదండి, ఓకేనా. టేస్ట్ చూసి ఎలా ఉందో అనేది కూడా చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, వేడివేడి పొగలు కక్కుతున్న రైస్, తర్వాత టమాటా మెంతెం కూర చిక్కుడుకాయ కర్రీ, దీంట్లోకి హోమ్ మేడ్ నెయ్యి అండి. నేను ఇంట్లో తయారు చేశాను కదా, మా ఇంట్లో పూస పూసగా గుల్లెలు గుల్లెలు ఉండే నెయ్యి అనమాట. తర్వాత పెరుగు, తర్వాత బాయిల్డ్ ఎగ్స్, తర్వాత మొత్తం లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రూట్, ఏదో ఒక ఫ్రూట్ అనమాట, డ్రాగన్ కానీ యాపిల్ కానీ దానిమ్మ, ఇవే అనమాట ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్స్. ఎలా ఉన్నాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేసి ఎట్లుందో కూడా చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ పెట్టుకుంటున్నా చూడండి, ఎట్లా ఉందో టేస్ట్ చెప్తానికి. పొగలు కక్కుతుంది రైస్. ఇప్పుడు కర్రీ వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కొంచెం వేసుకుంటా, ఇంకొంచెం వేసుకుంటాను కర్రీ. తర్వాత ఒక బాయిల్డ్ ఎగ్ అండి. ఇప్పుడు ఒక స్పూన్ గీ, నేను ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నెయ్యి వేసేసాను. ఇప్పుడు తిని టేస్ట్ ఎట్లుందో కూడా చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే చూడండి, ఫస్ట్ కొంచెం కూర దగ్గర తీసుకురా, కొంచెం కూర దగ్గర కలుపుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, వేడి వేడిగా ఉంది రైస్, కొంచెం గుడ్డు ఇట్లా కట్ చేసి ఇలా పెట్టుకొని సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఇట్లా మీరు ట్రై చేయండి, ఓకేనా. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Thank you so much for watching. Bye bye.